నెలలు గడిచాయి కదా, 7 నెలల్లో ఒక్క వారం కూడా నేను చర్చి మిస్ అవ్వకుండా వచ్చానండి అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఒక్క వారం కూడా నేను చర్చి మిస్ అవ్వకుండా వచ్చాను. ఎవరు లేరండి. నేను వందనాలు. డేవిడ్ హెరాల్డ్ గారు చెయ్యి ఒక్కటే లేచిందండి. గమనించండి, ఇంకా మన ముందు 5 నెలలు ఉన్నాయి. ఏ ఒక్క వారం కూడా మిస్ అవ్వకుండా మీరు అందరూ, ఒకవేళ ఉద్యోగాలు ఉంటే మరి తప్పదు, అది అర్థం చేసుకోగలను, మంచిదండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండున్నాడు.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
చాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన అంశం జీవన సాఫల్యం అనే అంశాన్ని గురించి ధ్యానం చేద్దాం. జీవన సాఫల్యం ఒకసారి చెప్తారా అందరూ?
జీవన సాఫల్యం.
జీవన సాఫల్యం అంటే మన జీవితం, మన బ్రతుకుని సాఫల్యం చేసుకోవటం, ఫలభరితం చేసుకోవటం, మన జీవితాన్ని సార్థకత చేసుకోవటం. ఎట్లాగా చూడండి, ఇక్కడ పౌలు భక్తుడు ఒక చక్కటి అంశాన్ని మనకి జ్ఞాపకం చేస్తున్నారు కొలస్సీ సంఘానికి రాస్తూ, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే మీ వెతుకులాట ఎలా ఉండాలంటే పైనున్న వాటిని వెతుకుడి, పైనున్న వాటిని వెతుకుడి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మనందరము కూడా తల్లి గర్భంలో ఉండి పుట్టింది మొదలుకొని ప్రతిరోజు ఏదో ఒక వెతుకులాటతోనే మన జీవితం గడుస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఏదో ఒక వెతుకులాట. మనం పుట్టిన దాకా మనకు ఆకలిస్తే అన్నాన్ని వెతుకుతూ ఉంటాం, తల్లి దగ్గర పాలను వెతుకుతాం చిన్న వయసులో, పెద్ద అయిన తర్వాత అన్నాన్ని వెతుకుతాం ఆకలిస్తే, ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత జ్ఞానాన్ని వెతుకుతాం. మనం స్కూల్స్కి కాలేజీలకు వెళ్ళి ఏ స్కూల్ బాగుంటుందా, ఏ యూనివర్సిటీ బాగుంటుందా, ఏ కాలేజ్ బాగుంటుందని జ్ఞానాన్ని వెతుకుతూ ఉంటాం. చదువుకున్న తర్వాత ఉద్యోగం కోసం వెతుకులాట, ఎక్కడ ఉద్యోగం దొరుకుతుందా, ఎక్కడ మంచి అవకాశం దొరుకుతుందా, ఎక్కడ మంచి శాలరీ దొరుకుతుందా, కాబట్టి ఉద్యోగం కోసం వెతుకులాట. ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి కోసం వెతుకులాట, మంచి వరుడో మంచి వధువో కావాలని. ఒకవేళ మేలైతే అమ్మాయి కోసం వెతుకుతారు, అమ్మాయి అయితే అబ్బాయి కోసం వెతుకులాట. ఉద్యోగం వచ్చిన తర్వాత సొసైటీలో ఒక గుర్తింపు కోసం మనం వెతుకులాడుతూ ఉంటాం, గుర్తింపు కోసం వెతుకులాట. అంతేకాదు అనారోగ్యంగా ఉంటే స్వస్థత కోసం వెతుకులాట. ఇంకా మనం చూస్తుంటే ప్రియజన బిడ్డలు, అన్నీ ఉన్నా కొంతమందికి సమాధానం లేక, సంతోషం లేక సంతోషాన్ని వెతుకునేవారు. ఈరోజు మనందరికీ సంతోషం అందరికీ కావాలి ప్రియజన బిడ్డ, నీకు నాకే కాదు, ప్రపంచంలో అందరికీ కూడా అందరి జీవితాలు ఈరోజు ఏదో ఒక వెతుకులాటతోటి అన్నీ ఉన్నాయని చెప్పుకున్నా ఒక సంతోషము, సమాధానము, ఆరోగ్యము, క్షేమము ఏదో ఒక దానికోసం వెతుకులాడుతూ ఉంటూ ఉంటాం. అయితే ఈరోజు సువార్త పాఠంలో మీ అందరికీ తెలిసిన ఒక ధనవంతుడు ఉన్నాడు. ఒక ధనవంతుడు ఉన్నాడు లూకా సువార్త 12వ అధ్యాయంలో. అతను ధనాన్ని వెతికాడు, లేకపోతే మంచి పంటను వెతికాడు. అతని పంట అంట భూమి సమృద్ధిగా పండింది, విస్తారముగా పంట పండింది. అయితేనంట ఆ పంట పండిన తర్వాత పండిన ఈ ధాన్యాన్ని ఎక్కడ నేను దాచుకోవాలి, నా ఆస్తిని ఎక్కడ సమకూర్చుకోవాలి అని వెతుకులాడుతున్నాడంట ప్రజలు. పంట పండిన తర్వాత నేను ఎక్కడ దీన్ని స్టోర్ చేసుకోవాలి, ఎక్కడ దాచుకోవాలని వెతుకులాడుతున్నాడంట. అయితే అతను అనుకుంటున్నాడు తనలో తానే మాట్లాడుకుంటూ, నా కొట్లు ఇంకా పెద్దవి కట్టిస్తాను, నా ధాన్యాన్ని ఇంకా నిల్వ చేసుకుంటాను, నాకు ఇంకా ఒక 200-300 సంవత్సరాల జీవితాన్ని సరిపడా ధాన్యాన్ని నేను దాచుకుంటాను అంటున్నాడంట. క్రీస్తునందు ప్రియజన బిడ్డలారా చూడండి, ఈరోజు అతనికి పంట పండింది, లేకపోతే చేతి నిండా డబ్బు వచ్చింది, సొమ్ము వచ్చింది. అయితేనట అతను ఎక్కడ కూడా అతని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు, నేను దేవునికి కొంత ఇస్తాను. దేవునికి ఏమివ్వాలండి? మనకి సామెతల గ్రంథంలో ఉంటూ ఉంటుంది 3వ అధ్యాయంలో, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలము దేవునికి ఇచ్చి దేవుని మహింపరచు, అప్పుడు నీ జీవితంలో సుఖం ఉంటుంది, శాంతి ఉంటుంది. కానీ తన ధనము సమృద్ధిగా పండింది, దేవునికి ఏమైనా 10 రూపాయలు ఇద్దామన్న ఆశ కానీ కోరిక కానీ తనకు ఉందండి, ఆలోచన కానీ లేదు. ప్రియ దేవుని బిడ్డలు, నా కొట్లో ఇంకా పెద్దవి చేసుకుంటాను, నా ధనధాన్యాలు ఇంకా పెంచుకుంటాను, నా బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటానని ఇంకా ఇంకా ఏదో అపేక్షతో ప్రియజన బిడ్డలు ఇంకా తన జీవితం పట్ల దృక్పథం కలిగి ఉన్నాడు. చూడండి, నిజానికి ఒక వ్యక్తికి గనక చేతి నిండా పని లేకపోతే తినడానికి ఆహారం ఉంటే అదంట దేవుడిచ్చిన ఆశీర్వాదం. ఒక మాట చూడండి, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము 19వ వచనం చూడండి ఒకసారి. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం.
మరియు దేవుడు ఒకనికి ధాన్య సమృద్ధి ఇచ్చి,
మరియు దేవుడు మరో ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగం అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగిందనుకో.
ధనధాన్య సమృద్ధి ఇచ్చి దానియందు తన భాగము అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగిననుకొనవలెను.
ఒకడికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి తన భాగం అనుభవించటానికి గనక అవకాశం దొరికితే అది ఎవరి వల్ల కలిగిందంట? ప్రియజన. కానీ మనం ఏమనుకుంటాం తెలుసా? మనం ఏదైనా సాధించినప్పుడు, మంచి పంట పండినప్పుడు, ఒక ఉద్యోగం వచ్చినప్పుడు, నేను కష్టపడ్డాను, నేను బాగా చెమటోడ్చాను, నా తెలివితేటలు, నా పెట్టుబడి, నా జ్ఞానం అని మనల్ని పొగుడుకుంటూ ఉంటాం. ప్రియజన బిడ్డలారా, మనల్ని పొగుడుకుంటూ ఉంటాం. ఈ సమయాన్ని ఆలోచన చేయండి. ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగం అనుభవించుటకు, అన్నపానములు పుచ్చుకుంటకు, తన కష్టార్జితమందు సంతోషించుటకు వీలు కలిగి చేసినట్ల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగింది అనుకునవలెను. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డలారా, ఈ సమయాన మన పక్కనే మన తరంలో మనం ఎరిగిన తమిళనాడు ముఖ్యమంత్రి గారు జయలలిత గారు, మనకు తెలిసిన తర్వాతే ఆవిడ గత బహుశా 6-7 సంవత్సరాల క్రితం చనిపోయారు.
ఆవిడ చనిపోయిన తర్వాత ఆవిడ ఆస్తులు లెక్క పెడితే గనక ప్రియుని బిడ్డ, వేల కోట్ల ఆస్తులు, లేకపోతే కేజీల కొద్దీ బంగారం, బోలెడన్ని భూములు ఆవిడ సంపాదించుకుంది. ఎందుకంటే ఆవిడ ఒక రాష్ట్రానికి అనేకమైన సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసింది కాబట్టి. కానీ ఆవిడ చనిపోయిన తర్వాత ప్రియమైన బిడ్డలారా, ఆవిడ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రభుత్వం యొక్క సొంతం చేసుకుంది, ప్రభుత్వం జప్తు చేసుకుంది ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే ఆమెకి వారసులు లేరని. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఒక బంగారు సూత్రం, ఒక గోల్డెన్ వర్డ్ మరి పెద్దలు చెప్పారు ప్రియమైన బిడ్డలారా. అదేమిటంటే చూడండి, రైతు వ్యవసాయం చేస్తాడు, కానీ పంట దేవుడు పండిస్తాడు ప్రియమైన బిడ్డలారా. రైతు వ్యవసాయం చేస్తాడు కానీ పంట దేవుడు పండిస్తాడు. అలాగే డాక్టర్ వైద్యం చేస్తాడు, కానీ స్వస్థత దేవుడు ఇస్తాడు ప్రియమైన బిడ్డలారా. వైద్యం చేయడం వరకే డాక్టర్ పని, కానీ స్వస్థత ఎవరు ఇవ్వాలి? అందుకే మనం ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు కూడా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను రాశాడు కదా అనుకోకూడదు. ట్యాబ్లెట్ కోసం మనం ప్రార్థన చేసి వేసుకుంటాం ప్రియమైన బిడ్డలారా. దేవా నీ కృప, ఈ ట్యాబ్లెట్ అతను ఏ రీతిగా రాసినప్పుడు కూడా ఇది పని చేయాలని మనము ఆ యొక్క ట్యాబ్లెట్ను లేకపోతే ఆ యొక్క ఇంజెక్షన్ను, ఆ యొక్క సిరప్ను మనం వేసుకుంటున్నప్పుడు స్వస్థత. కాబట్టి వైద్యం చేయడం వరకే డాక్టర్ పని, పంట పండించడం వరకే రైతు పని, వ్యవసాయం చేయడం వరకే. కానీ పంట పండించేది దేవుడు. అందుకనే మనం అందరూ కూడా వ్యవసాయాధారిత కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. ఒక్కొక్కసారి నేను గమనించేవాడిని, ఈసారి మీకు బాగా పండినట్టుందండి అనేవారు. అవునండి బాగా పండిదని వారు. ఆ తర్వాత ధాన్యాన్ని కాటా వేస్తారు కదా, ధాన్యాన్ని కాటా ఎన్ని బస్తాలని అంటే పాస్టర్ గారు సరిగ్గా తోగలేదండి, అందులో బరువు సరిగ్గా రాలేదండి. అంటే చూడటానికి ఒకవేళ పంట ఇంపుగా కన్నులకు బాగా కనబడి ఉండొచ్చు, కానీ దాన్ని తూకం వేసేటప్పటికి సరిగా రాలేదు అంటే దిగుబడి సరిగా రాలేదంటూ ఉంటాడు రైతు ప్రియమైన బిడ్డ. కానీ ఇతనికి దిగుబడి చాలా వచ్చింది, విస్తారముగా పంట పండింది. అయితే ఈ సమయాన ఆ సిరిమైకంలో దేవుణ్ణి కూడా మర్చిపోతున్నాడు ప్రియమైన బిడ్డలారా, దేవుణ్ణి మర్చిపోయాడు. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే దేవుణ్ణి మర్చిపోయి ఏమంటున్నాడు అతను? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, ఇంకా అనేకమైన సంవత్సరాలకి నేను పంట పండించున్నాను అంటున్నాడు. చూడండి, చాలా కాలం క్రితం ఎపిక్యూరియస్ అని ఒక సిద్ధాంతకర్త ఉండేవాడు, ఒక ఫిలాసఫర్ ఎపిక్యూరియస్ అన్నమాట. ఈ ఎపిక్యూరియస్ అనేవాడు ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని ఎపిక్యూలరిజం అన్నారనమాట. ఇతడు ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు, చాలా ప్రాచుర్యమైంది ఎపిక్యూలరిజం. ఆ ఎపిక్యూలరిజం అనబడిన సిద్ధాంతం ఏమిటంటే, ఒరే నీ జీవితం అంటే ఏమీ లేదురే బాబు, బాగా సంపాదించుకుని నీకు నచ్చింది తిను, నీకు నచ్చినంత త్రాగు, నీవు కోరుకున్నది అనుభవించు, సుఖపడు అంతే. జీవితం అంటే జీవితం యొక్క పరమార్థం ఏంటంటే తిను నీకు నచ్చినంత, త్రాగు, సుఖించు. ఇది ఎపిక్యూలరస్ అనేవాడు ప్రతిపాదించిన సిద్ధాంతం. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే దేవుడు ఎక్కడా కూడా తిండి తినొద్దని చెప్పలేదు. ఆయన నువ్వు ఆహారం నువ్వు లేకపోతే నువ్వు భోజనం తినొద్దు, నీ కడుపు మార్చుకో, నువ్వు నీళ్లు తాగొద్దని దేవుడు ఎక్కడ చెప్పలేదు. ఆయనే భోజనం పెట్టాడు కదా. ఆయన 5 రొట్టెలు 2 చేపలు విడిచిపెట్టి ఆయనే ప్రజలు సొమ్మసిల్లుతున్నారని నీ పరిస్థితి తెలుసు, ఆయనే భోజనం పెట్టిన వాడు. ఈ సమయాన్ని ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, ప్రియమైన బిడ్డలారా, నువ్వు తినవలసిన దాన్ని తింటున్నావా, తినకూడని దాన్ని తింటున్నావా? నువ్వు తినమని చెప్పాడు దేవుడు, నువ్వు తినవలసింది తింటున్నావా, తినకూడదు తింటున్నావా? ఒకసారి చూడండి, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 2వ వచనం చూడండి. నేటి దినాల్లో అనేకుల యొక్క ప్రవర్తన ఎట్లా ఉందంటే, యెషయా గ్రంథం 55వ అధ్యాయము 2వ వచనం ఏమంటున్నారు చదవం. అదే, ఆహారము కాని దాని కొరకు మీరేళ్ళ రోకలు ఇచ్చెదరు, సంతుష్టి కలుగజేయని దాని కొరకు
ఆహారం కాని దాని మీరేల రోకలిచ్చెదరు? సంతృప్తి కలుగజేయు దాని కొరకు కష్టార్జితము ఎందుకు
మీ కష్టార్జితమును
మీ కష్టార్జితమును
వ్యయపరచెదరు?
ఎందుకు వ్యయపరచెదరు?
ఎందుకు వ్యయపరచెదరు.
వ్యయపరచెదరు?
ఇంకా చదవమ్మా.
నా మాట
నా మాట జాగ్రత్తగా
నా మాట జాగ్రత్తగా ఆలకించి
మంచి పదార్థమును
ఆలకించి మంచి పదార్థములు భుజించుడి.
మంచి పదార్థము
భుజించుడి,
మీ
భుజించుడి,
మీ
ప్రాణము
మీ ప్రాణము
ప్రాణము సారమైన దాని యందు
సారమైన దాని యందు సుఖింపనీయుము.
సారమైన దాని యందు సుఖం.
సుఖింపనీయుడి.
ఆహారము కాని దాని కొరకు వెచ్చిస్తున్నారు ఈ దినాల్లో ప్రియమైన బిడ్డలారా. నేటి దినాలు మనం రోడ్డు వెళ్తుంటే ఏమంటే బ్యాన్ ఉన్నప్పటికీ కూడా, నిషేధం ఉన్నప్పుడు కూడా అనేకమైన చోట్ల కొన్ని ప్యాకెట్లు కనపడుతూ ఉంటాయి. వాడేసిన పేపర్ ఏంటయ్యి? గుట్కాలు, ఖైనీలు, లేకపోతే ఇంకేంటి పాన్ మసాలాలు, విమలు, పాన్ పరాగులు. ప్రియమైన బిడ్డలారా, అవి తినకపోతే వాళ్ళకి నిద్ర ఉంటలా, తినకపోతే కనుక తృప్తి ఉంటలా. ఈ సమయాన్ని ఆలోచించండి ప్రియమైన బిడ్డలారా, అవి ఏమైనా కడుపు నింపుతాయా? అవేమైనా ఆహారమా? దానివల్ల నీకు బలం వస్తుందా? దాన్ని తయారు చేసినోడే దాని మీద రాశాడు, ఇది తింటే గనక నోటి క్యాన్సర్ వస్తుంది, నీ కాలేయం పాడవుతుంది. దాని మీద పెద్ద సర్పం గుర్తు కూడా వేశాడు. గుర్తు వేసినప్పుడు కూడా అనేక మంది ప్రియమైన బిడ్డలారా, గుట్కా కావచ్చు, లేకపోతే ఈ యొక్క, లేకపోతే ఏమిటి ఈ పాన్ మసాలాలు, లేకపోతే అనేక మంది డ్రగ్స్, ప్రియమైన బిడ్డలారా, అనేక రకాలైన మత్తు పదార్థాలు. ఈ సమయాన్ని ఆలోచన చేయండి, ఇవి కడుపు నింపేవి కాదు. ఏమంటున్నాడు ఇక్కడ? ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలు ఇచ్చేదరు, సంతుష్టి కలిగజేయని దాని కొరకు మీ కష్టార్జితాన్ని వ్యయపరుస్తున్నారు. ఈ దినాన త్రాగుడు అనేది ప్రియమైన మనుషులకి ఎక్కువైపోయింది, ఒక ఫ్యాషన్ అయిపోయింది ప్రియమైన బిడ్డలారా. ఇదివరకు దినాల్లో అది తప్పుగా ఉండేది, కానీ ఈ రోజుల్లో ప్రియమైన బిడ్డలారా అది వెరీ కామన్ అయిపోయింది. ఈ సమయాన్ని చూడండి, నువ్వు తినవలసిన దాన్ని తినట్లా, నువ్వు తినాల్సింది ఏంటంట? యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనంలో యేసయ్య చెప్పిన మాట చూద్దాం. యోహాను 6:51లో చూడండి, ఏమంటున్నాడు అక్కడ? యేసయ్య, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకము జీవము కొరకైన నా శరీరమే మీతో ఆ ఆహారమే ఇక్కడ ఉంది ప్రియమైన బిడ్డలారా.
జీవాహారము నేనే. ఎవడైనను ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే
ఆ జీవాహారమే యేసుక్రీస్తు ప్రభు కల్వరి శిలువలో మన కొరకు విరిచిన ఆ శరీరం, ఆయన రక్తము నీ కొరకు ఇవ్వబడింది. ఈ ఆహారం తినండి అని మనం ఆహ్వానిస్తున్నప్పుడు కూడా ఇంకా అప్పుడే కాదండి, ఇంకా సమయం రాలేదండి, ఇంకా సిద్ధపడలేదండి, ఇంకా నాకు ఇంకా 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 కొంచెం వాంటింగ్స్ ఉన్నాయండి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ ఆహారము కొరకు మాత్రం వాయిదాలు వేస్తున్నాం, ఈ ఆహారాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం, ఈ ఆహారం ఇప్పుడు కాదని మనం వెనక్కి పెడుతున్నాం. ప్రియమైన బిడ్డలారా, ప్రభు అంటున్నారు, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, నేనే ఆహారమును. ఈ ఆహారము భుజించితే తప్ప పరలోకానికి మార్గము లేదు. కానీ ధనవంతుడు అంటున్నాడు ప్రియమైన బిడ్డలారా, ధనవంతుడు అంటున్నాడు, నా ప్రాణమా దీని గురించి కాదు అతను అంటున్నది, శరీర సంబంధమైన తినుము త్రాగుము సుఖించమంటున్నాడు. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే ఒక మాట చూద్దామా, మీ అందరికీ కంటతా వచ్చును. 103వ సంకీర్తన 1-2 వచనాలు ఒకసారి చూడండి. 103వ సంకీర్తన ఈ యొక్క ఆహారాన్ని తృప్తిగా తిన్నాడు కాబట్టి దావీదు భక్తుడు ఏమంటున్నాడు అంటే 103:1-2లో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ నామం సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. చూడండి, లూకా సువార్త 12వ అధ్యాయం 19వ వచనంలో ధనవంతుడు ఏమంటున్నాడు? నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు. 103వ కీర్తనలో దావీదు భక్తుడు ఏమంటున్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఏమండి, దావీదుకి లేవా ధనధాన్యాలు? ఆయన ఇంకా చక్రవర్తి ప్రియమైన బిడ్డ, ఇశ్రాయేలు 12 గోత్రాలకి చక్రవర్తి. ఆయన యొక్క ధనము ధాన్యము బోలెడంత, బోల్డ్ బంగారము వెండి దేవాలయం కోసమే బోల్డ్ బోల్డ్ సిద్ధపరిచాడు కదా. ఈ సమయాన్ని ఆలోచన చేయండి. కానీ ధనం మీద లక్ష్యం ఉంచక దావీదైతే దేవుని మీద లక్ష్యం ఉంచుతున్నాడు, దేవుని ఆరాధన చేస్తున్నాడు. ఈ రోజు గమనించు ప్రియమైన బిడ్డలారా, ఈ రోజు నువ్వు ఎవరిలా ఉన్నావు? ధనవంతుల్లా ఉన్నావా? వెర్రివాడైన ధనవంతుల్లా ఉన్నావా? దావీదు భక్తుడిలాగా ఉన్నావా? ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రియమైన బిడ్డలారా, దావీదు భక్తుడు దేవుని యొక్క చిత్తంలో నడిచిన వాడు, దేవుని ఆజ్ఞల్లో నడిచిన వాడు, దేవుని హృదయానుసారుడని బిరుదు పొందుకున్నవాడు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఒకవేళ ఈ వాక్యం ఉంటున్న వారు కొంతమంది అనుకోవచ్చు, అయితే నేను ధనవంతుడిగా ఉన్నాను, నేనేమైనా పాపినండి? లేదు లేదు ప్రియమైన బిడ్డలారా, ధనవంతులు అవడం తప్పు కాదు, కానీ ధనమే సర్వస్వం అనుకుంటే తప్పు అన్నది నేటి వాక్య భాగం యొక్క సారాంశం. చూడండి, సమయాన మనం ఆలోచన చేస్తుంటే చూడండి, మనం పాఠ్యపుస్తకాల్లో అలెగ్జాండర్ the great, Greek చక్రవర్తి అయిన అలెగ్జాండర్ గురించి చదువుకునే ఉంటాం ప్రియమైన బిడ్డలారా. గ్రీక్ చక్రవర్తి అయిన అలెగ్జాండర్ ప్రియమైన బిడ్డలారా, తన యవ్వన కాలంలోనే, చాలా లేత ప్రాయంలోనే 15 సంవత్సరాల పాటు అనేకమైన దేశాల మీద, ప్రపంచంలోని ఇంచుమించు అనేకమైన దేశాల మీద ఆయన యుద్ధాలు చేసి, పోరాటాలు చేసి ప్రపంచాన్ని జయించి ప్రపంచ జగజ్జేతగా, విజేతగా అతను నిలిచాడు. అలెగ్జాండర్ the great, Greek చక్రవర్తి. గ్రీకు నాగరికత అప్పుడే ప్రపంచమంతా విస్తరించింది ప్రియమైన బిడ్డలారా. అయితే 31, 32 సంవత్సరాలకి అతనికి వైరస్ సోకి ప్రియమైన బిడ్డలారా, అతడు మరణానికి దగ్గరవుతున్నాడు, మరణానికి సమీపముగా ఉన్నాడు. అయితే అతను మరణానికి సమీపమైనప్పుడు తన మినిస్టర్ని పిలిచి, ఇంకా తను చనిపోతానని అర్థం చేసుకున్నాడు. తన మినిస్టర్ని పిలిచి, అయ్యా నాకు ఒక 3 కోరికలు ఉన్నాయి, నా 3 కోరికలు నేను చనిపోయిన తర్వాత మీరు తీరుస్తారా అని అడిగాడంట. తీరుస్తామండి తప్పనిసరిగా అంటే, లేదు మీరు ఖచ్చితంగా తీర్చాలి ఇవి అంటే, అవి ఎంత కష్టమైనా మేమేం చేయాల్సి వచ్చినా సరే మేము చేసి తీరుస్తామన్నప్పుడు చేతిలో చేయించుకుని అలెగ్జాండర్ ఇలా చెప్పాడంట ఆ మినిస్టర్ గారికి. ఒకటి ఏమిటంటే, నేను చనిపోయిన తర్వాత నా శవపేటికను కేవలం డాక్టర్లు మాత్రమే మొయ్యాలి అన్నాడట. ప్రియమైన బిడ్డ, కేవలం నాకు వైద్యం చేసిన డాక్టర్లు మాత్రమే మొయ్యాలి. ఎందుకంటే వాళ్ళు ప్రపంచంలోనే పేరు పొందిన డాక్టర్లు, వాళ్ళు వైద్యం చేశారు కానీ నా మరణం నుంచి నన్ను కాపాడలేకపోయారు. వారు వైద్యం చేశారు, చేయలేదంటలేదు, కానీ నా మరణాన్ని తప్పించలేకపోయారు. కాబట్టి నా శవపేటికను డాక్టర్లు మొయ్యాలి అన్నాడట. రెండవ అంశం ఏమిటంటే, నేను నా యొక్క సుఖాన్ని వదులుకొని, మనశ్శాంతిని వదులుకొని, జీవితమంతా పోరాటాలు, అనేక రకాలైన పరిస్థితులతోటి ప్రపంచాన్ని గెలవాలనుకుని నేను నా జీవితంలో వ్యక్తిగతంగా ఓడిపోయాను. అయితే నేను సంపాదించిన ధనము, వెండి, బంగారము నేను శవాన్ని తీసుకువెళ్తున్నప్పుడు దాన్ని శవం మీద చల్లండి అని చెప్పారు. ఎందుకంటే నేను సంపాదించిన ధనం నన్ను మరణం నుంచి తప్పించలేకపోయాయని ప్రజలు తెలుసుకోవాలన్నాడట. ఇక మూడవది ఏమిటంటే, నా శవపేటికకు అటువైపు ఇటువైపు 2 రంధ్రాలు చేయండి, అందులోంచి నా చేతులు బయటికి ఉంచేలా చేయండి. ఎందుకంటే అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించాడు కానీ అతను కూడా ఏమీ పట్టుకెళ్ళలేకపోయాడు, ఖాళీ చేతులతో వెళ్ళాడని ప్రపంచానికి తెలియాలి సందేశం అని చెప్పాడట. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, చూడండి, ప్రపంచాన్ని జయించాడు కానీ ఏం లాభం, ఏమీ సంపాదించుకోలేకపోయాడు. ఈ రోజున ఆలోచన చేయండి, నువ్వు దేనికోసం ప్రయాసపడుతున్నావు? ఈ సమయాన గమనించదగిన విషయం ఏమిటంటే, కొలస్సీయులకు రాసిన పత్రిక 3:1-2 వచనంలో ప్రభు చెప్తున్న మాట, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి. ఆ పైనున్న వాడు ఎవరంటే ఆయన క్రీస్తు, దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అంటున్నాడు. ఆ క్రీస్తు నిన్ను ధనవంతుడిగా చేయడం కోసం ఆయన దరిద్రుడిగా మారాడు. నీకు రక్షణ భాగ్యం అవడం కోసం ఆయన పాపిగా పాపమంతటిని మోసాడు. కాబట్టి ఆ నీతిమంతుడిని, ఆ పరిశుద్ధుడిని, ఆ రక్షకుడిని, ఆ విమోచకుడిని వెతికినట్లయితే నీకు ధనము లభిస్తుంది, ఆరోగ్యము లభిస్తుంది, జీవితంలో సాఫల్యత లభిస్తుంది, సమస్తము ఇస్తాడు. కాబట్టి ఆయన్ని వెతికి ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా మనం ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వల్ల మీ హృదయంకు తలంపులకు కావలి ఉండి నడిపించును గాక. దేవా.
నాయందు.